నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో ప్రజలకు స్వచ్ఛమైన మంజీరా నీళ్ల సరఫరాపై జగ్గారెడ్డి సమీక్ష. మున్సిపల్ పబ్లిక్ హెల్త్ అధికారులతో కలిసి రాజంపేట ఫిల్టర్ బెడ్ను తనిఖీ చేసిన జగ్గారెడ్డి, 2010లో మంజీరా వాటర్ స్కీమ్ ప్రారంభించినప్పుడు ఒకేసారి 10 ట్యాంకులు నిండేవని, గంటన్నర నీటి సరఫరా జరిగేదని, ఇప్పుడు ఎందుకు అలా జరగడం లేదు అని అడిగిన జగ్గారెడ్డి, రాష్ట్ర విభజన తర్వాత కేసీఆర్ సీఎం అయిన తర్వాత మిషన్ భగీరథ కోసం సింగూర్ ప్రాజెక్టు వద్ద కోట్లతో ఫిల్టర్ బెడ్ నిర్మించారు. 10 ఏళ్లపాటు ఒక కాంట్రాక్టర్కు మెయింటెనెన్స్కు ఇచ్చారని, ఆ కాంట్రాక్టర్ సరిగ్గా పట్టించుకోకపోవడంతో, డిస్ట్రిబ్యూషన్ సరిగ్గా పట్టించుకోకపోవడంతో పాడైన సరఫరాకు ఇబ్బంది అవుతుందని జగ్గారెడ్డికి వివరించిన అధికారులు, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న లైన్ల స్థానంలో మిషన్ భగీరథ లైన్లో ఏర్పాటు చేశారని, అవి నాణ్యత లేకపోవడంతో ఇబ్బందులు అవుతున్నాయని జగ్గారెడ్డికి వివరించిన అధికారులు, మిషన్ భగీరథ ద్వారా కాకుండా ఉమ్మడి రాష్ట్రంలో మాదిరి 10 ట్యాంకుల ద్వారా మంజీర నీటి సరఫరా జరగాలి, అందుకు తగ్గ ప్రణాళికలు, అవసరమైన నిధులు ఎంత అనే విషయానికి పై బడ్జెట్ రూపొందించామని అధికారులకు సూచించిన జగ్గారెడ్డి, ఫిల్టర్ బెడ్ విస్తరణకు 3 ఎకరాల ప్రైవేట్ ల్యాండ్ కొనుగోలు చేసేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులకు సూచన. ఫిల్టర్ బెడ్ నిర్మాణ మున్సిపల్ అధికారులు నిర్వహిస్తున్నారా లేదా ప్రైవేట్ ఏజెన్సీకి అప్పగించాలా అని అధికారులను అడిగిన జగ్గారెడ్డి, గతంలో ఫిల్టర్ బెడ్కు కరెంటు సరఫరా లేకపోతే సంగారెడ్డి ప్రజల కోసం సంవత్సరం పాటు నెలకు 6.5 లక్షల చొప్పున ఏడాది పాటు 75 లక్షలు జగ్గారెడ్డి స్వంత ఖర్చులతో జనరేటర్ ద్వారా పవర్ సప్లై చేసిన విషయాన్ని గుర్తు చేసిన స్థానికులు, ఫిల్టర్ బెడ్ కాంట్రాక్టర్ డబ్బులు ఇవ్వకపోతే సబ్ కాంట్రాక్టర్కు జగ్గారెడ్డి 20 లక్షల రూపాయలు తన సొంత నిధులను ఇచ్చిన విషయానికి గుర్తు చేసిన సదరు కాంట్రాక్టర్, ప్రైవేట్ ఏజెన్సీలకు ఫిల్టర్ బెడ్ నిర్మాణ అప్పగించేలా అనుమతి ఇవ్వాలని కలెక్టర్, జాయింట్ కలెక్టర్లకు లెటర్ ద్వారా విన్నవించాలని నిర్ణయం తీసుకున్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
ఆ మిషన్ భగీరథ తెచ్చారు, సత్యనాశ్ పట్టించారు. సంగారెడ్డి స్కీమ్ అంతా ఖరాబ్ ఖరాబ్ చేసి పట్టించారు. అర్థమైందా? నేనేమంటున్నానంటే ఇది ఇప్పుడు ఆయన అన్నాడు, ఇది మీరు చేయగలుగుతారా? ఈయన అన్నట్టు ఈయన మీరు చేయగలుగుతారా? ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి నడిపిస్తారా ఈ సిస్టమ్ అంతా?
అంటే మున్సిపల్ నుంచి మేము మెయింటైన్ చేస్తాం సార్. కాకుంటే మున్సిపల్ నుంచి కూడా మేము ట్రై
చేలో నీకు బీపీ ఉందా? నీకు లేదు కదా, దానికి టార్చర్ ఉంటుంది.
ఎంగు మంచిగా వచ్చింది సార్. ఇప్పుడు ఆఫీసర్లు ఇద్దరు మంచిగా ఉన్నారు.
అటు ఇటు ఉండదు, విన్నావా?
వాటర్తో మెయింటైన్
బీపీ వస్తుంది నీకు. ఇక నేను అర్ధరాత్రి వస్తే ఇక అడుగు వీళ్ళని,
అవును సార్.
అర్థమైందా? నా 3 గంటలకు వచ్చి చూస్తే ఏమన్నా అయ్యకి చెప్పా, నువ్వు 3 గంటలకు నేను లేపుతా.
ఇంకా కింద పడి ఇక్కడ కూర్చుంది సార్.
నువ్వేదో ఇట్లా అందరి లీడర్లు మాట్లాడక ముందు నువ్వు కూడా, మీ ఇద్దరు చిన్న పిల్లలు, ఇంకా మీరు ఇద్దరు కమిషనర్, నువ్వు చిన్న పిల్లలు ఇంకా మీరు,
మెయిన్ పండుగలప్పుడు ప్రాబ్లం వస్తుంది. పండుగలప్పుడు ఆఫీసర్లు ఉండరు.
విన్నావా? 2 రోజుల ముందు అలర్ట్ చేస్తా వీళ్ళని. తేడా వచ్చిందంటే 4 గంటలకు 3 గంటలకు లేపుతా. ఏదో అందరూ ఏదో చెప్తారు పో ఇంట్లో పంటారు కాదు నా టైపు. నేను ఇట్లా అర్ధరాత్రి లింక్ ఏది పబ్లిక్ తెలియదు, మళ్ళా ప్రజలకు తెలియదు. ఇది ఈయనకు అడుగు, వీళ్ళు టెక్నికల్ ఉన్నారు కానీ తక్కువ ఉన్నారు, లేకపోతే అర్థమైందా? నువ్వేది ఈజీగా అనేసినావు నువ్వు. అట్లుండా ఈడు వచ్చినట్టు నువ్వు అర్థం చేసుకోను. 3 ఏళ్ళ గవర్నమెంట్ ఉంటుంది, ఆ గవర్నమెంట్ లేకపోతేనే మీరు పనిచేస్తారు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే మీరు ఫ్రైయే. ఏమన్నా నాకు water Sangareddy public water pure white ఉండాలి, ఫిల్టర్ కావాలి, ఎర్ర నీళ్ళు రావద్దు.
ఒక 1 ఇయర్
అది నువ్వు అట్లా చేస్తా. నేను ఎందుకు నీకు అలర్ట్ చేస్తున్నా అంటే, నేను నా అంత అంత అర్ధరాత్రి కూడా నేను చెక్ చేస్తాను. నువ్వు ఉండవు అప్పుడు, నేను చెక్ చేసేటప్పుడు
ఫస్ట్ స్కీమ్ స్టార్ట్ అయినప్పుడు ఇక్కడ ఎవరు లేరు, కరెంట్ లేదు మాకు. అక్కడ 20,000 రూపాయలు డీజిల్కి ఇచ్చిండు నాకు.
పెట్టి నడిపించింది ఇది.
రోజు నెలకు 6 లక్షలు డీజిల్కి ఇవ్వాలి. ఒక సంవత్సరం నడిపించిన సొంత పైసలు.
మీ పైసలు కావు, నా సొంత పైసలు కట్టినా.
రోజు 20,000, పొద్దున్న లేచి 20,000 నాకు రావాలి, 20,000 వస్తే డీజిల్ కొనుక్కొని 1 ఇయర్ నడిపించిన, డీజిల్ మీద నడిపించిన.
సొంతం అంటే కంప ఎన్ని రోజులు నువ్వు? ఎన్ని 1 ఇయర్ డీజిల్ మీద నడిపించిన.
ఇన్ని పైసలు అంటే ఎన్ని పైసలు అంటే లెక్కలేని పైసలు ఇచ్చిండు సార్.
ఏది కరెంట్ వచ్చేదాకా.
అన్ని పైసలు నేను ఊహించలేను.
యోగా అర్థమైందా? 1 ఇయర్ ఏది ఫిల్టర్ బెడ్ సంగారెడ్డి ప్రజల కోసము 1 ఇయర్ డీజిల్ మీద 1 ఇయర్ నెలకెంత?
డీజిల్ సొంత పైసలు, సొంత పైసలు నెలకు 6 లక్షలు.
6 లక్షల డీజిల్ అంటే ఎంత అవుతుంది మొత్తం 1 ఇయర్కి?
72 లక్షలు.
6 70 లక్షల పిల్లలకు మంచి బిల్ల వస్తుంది.
ప్లస్ ఇది ఒకటే కాదు, వాళ్ళు ముగ్గురు కాంట్రాక్టర్లు కట్టి ఇచ్చిపెట్టి వెళ్ళిపోయారు. అప్పుడు మెగావాడు చాలా పెద్దోడు, అందరు కట్టి ఇడిచిపెట్టి వెళ్ళిపోయారు.
దెంగేసిండు మెగావాడు, దెంగేసిండు.
మళ్ళీ 20 లక్షలు అయినాయి. నేను అవన్నీ సరి చేసి 20 లక్షలు అయితే 20 లక్షలు ఇచ్చిండు సార్. సపరేట్ 20 లక్షలు ఇచ్చిండు నాకు. ఇది కంప్లీట్ చేయండి.
ఈడ పబ్లిక్ కోసం కోటి రూపాయలు పెట్టిన.
ఈయన కోటి రూపాయలు ఇచ్చిండు.
ఇప్పుడు అయ్యే కోటి రూపాయలు టైంకి 2000 ఇస్తే కోట్లు పడతాయి ఈజీగా.
అప్పుడు కోటి రూపాయలు అంటే ఇప్పుడు 100 కోట్లు.
అప్పుడు కోటి రూపాయలు అంటే ఏది 20 ఏళ్ళ కింద, 10-15 ఏళ్ళ కిందనా?
9 ఇచ్చింది సార్ నాకు.
మీకు అర్థమైందా? ఇప్పుడు అదే కొందరు 1000 2000 ఇస్తే ఓట్లు గుద్దేస్తున్నారు ఇంటి వెళ్ళంకాలం అంటే, అర్థం కదా?
20 లక్షలు చేస్తే నీళ్ళు వచ్చినాయి. అవును సార్, 20 లక్షలు ఇస్తేనే ఈ వరకంతా కంప్లీట్ చేసి నీళ్ళు వచ్చినాయి ఆ రోజు.
అట్లా తెచ్చిండ్రా నాయన వాటరు. ఇంతకొచ్చింది అనుకుంటారా?
చాలా కష్టపడ్డాడు సార్, సొంత పైసలు ఎన్ని పెట్టారు
ఎంత తిరిగినా ఏంది?
అంతా చాలా గ్రేట్.
సరే అయిపోయింది ఇక. ఇప్పుడు నేను అడిగిన దానికి జవాబు చెప్పండి మీరు. మళ్ళీ camera
Maintenance sir, maintenance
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 sir.
ఒకసారి డిస్కస్ చేద్దాం సార్. మనోహర్ గారితో డిస్కస్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది 2 డేస్లో చేసి
ఎప్పుడు?
వీళ్ళు
2 డేస్లో అప్లై
రెండు ఆ రివ్యూ ఉంది కదా, రివ్యూల రోజు డిసిషన్ తోటి రావాలి నా దగ్గరికి.
సాటర్డే వరకు
ఇక విన్నారా?
షూర్.
డిసిషన్ తోటి రావాలి. నా సజెషన్, మీరు గతంలో ప్రైవేట్ ఎట్లా నడిపించారో అట్లే నడిపించుకోండి
అదే సార్, ఒకసారి డిస్కస్ చేసి కానీ ఎంత ఖర్చు వస్తుంది ఏంటనేది డీటెయిల్గా మీకు
అన్న. ఈ లోపల నువ్వు ప్రిపేర్గా ఏంది ఇప్పుడున్న లేటెస్ట్ ఫిల్టర్ వాటర్ నీ ఫ్రెష్గా ఉండడానికి నువ్వేమి నీట్గా గత మనం ఎట్లా ఇచ్చినాం అట్లా వాటర్ వచ్చేటట్టు, స్మెల్ లేకుండా, ఒరిజినల్ వాటర్ స్మెల్ వస్తుండే ఏమన్నా అది ఏది ఉందో నువ్వు ఆ ఎస్టిమేషన్ ప్రిపేర్గా.
అవును అవును, మంచి
ఓకే, మళ్ళీ అంత కాదని అనుకుంటే మీరు శనివారం రోజు డిసైడ్ తోటి నా దగ్గర రావాలి. తర్వాత నేను మళ్ళీ కలెక్టర్ గారితో జాయింట్ కలెక్టర్ కూర్చోబెట్టి మిమ్మల్ని తీసుకోపోయి మళ్ళీ ఈయనే రివ్యూ చేస్తా, మేడం రిక్వెస్ట్ చేస్తా, మేడం రెండింటికి ఈయన కూర్చొని మళ్ళీ రివ్యూ చేస్తాం. ఇవంతా శనివారం నువ్వు అంతా డీటెయిల్ తోటి శనివారం నువ్వు మాట్లాడుకో, నువ్వు ఇచ్చేసేయి ఇక నాకు.
మాట్లాడు,
ఇక ఈ 2 రోజులల్లా నువ్వు ఇప్పుడు లేటెస్ట్ ఫిల్టర్ చేయడానికి ఇక్కడ ఏమేమి రిపేర్లు ఉన్నాయి, ఏం చేయాలి, పర్మనెంట్గా మెయింటెనెన్స్ ఎట్లా చేయాలి.
మంచి మంచి మంచి.
మెయింటెనెన్స్ ఇప్పుడున్న మున్సిపల్లోనే కాదు, నీ ప్రైవేట్ మనుషులను పెట్టి కూడా నువ్వు చేపించుకోవాలి. వీళ్ళు ఉంటారు,
వాళ్ళు ఉంటారు.
వీళ్ళు ఉంటారు, అయినా నువ్వు మళ్ళీ నీ మనుషులను పెట్టుకోవాలి. నువ్వు అది కూడా కోడ్ చేయి, కోడ్ చేసి ఒక ఎస్టిమేషన్ చేసి నువ్వు నేను నా మీటింగ్ వచ్చే లోపల వాళ్ళతో నువ్వు నీ మీటింగ్లోనే అయిపోవాలి.
మంచి మంచి.
ఆ రోజు మనం డిస్కస్ చేసిన తర్వాత నేను మళ్ళీ కలెక్టర్ గారు జేసీ గారికి చెప్తా, మళ్ళీ మనం వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ఇక్కడ కూర్చుందాము, కూర్చొని వాళ్ళు కూడా చూస్తే క్లారిటీ వస్తుంది. ఈ డిసిషన్ తీసుకుందాం. ఓకే, చలో. ఇప్పుడు ఇది వాడుతున్నారు, అది రెండు ఫిల్టర్లు ఇప్పుడు రెండు నడుస్తున్నాయా?
అవును సార్.
ఒకటే ఫిల్టరేషన్ బెడ్ ఒకటే. ఇక్కడ నుంచి పంపింగ్
క్లియర్ వాటర్
ఇదేమో ఇది ఫిల్టరు, అది సప్లై అక్కడ నుంచి,
ఒకటే ఇది ఫిల్టర్. ఇక్కడ నుంచి ఫిల్టర్ అయిన వాటర్ అక్కడైతే పంపింగ్ చేసి
ఇది ఫిల్టర్ అయ్యి అక్కడ పోతుంది, అక్కడ నుంచి వాటర్ పోతుంది, అంతే కదా. డిస్ట్రిబ్యూషన్ అక్కడ నుంచి.
సార్. మనకు 4 ట్యాంకులు ఇక్కడ నుంచి ఫిల్ అవుతుంది సార్. ఇంకో 2 ట్యాంకులు మనకు న్యూ సబ్ నుంచి అంటే వాటర్ మాత్రం ఇదే దీన్నే.
ఫిల్
అంటే నేనేమంటానంటే ఇప్పుడు ఫిల్టర్ది డిస్ట్రిబ్యూషన్ మనం 12 ట్యాంకులు వీటితో నింపేటోళ్ళం. గోపాల్ చెప్పా, నువ్వు చెప్పా, 2010లోనా మనం ఎప్పుడైనా
సార్ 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 ఇక్కడ సార్
అవును సార్, 210.
చేసింది 9-10 కదా మనం ఇనాగ్రేషన్ చేసింది.
అవును సార్, అవును సార్.
చేసినప్పుడు
10 ట్యాంకులు నింపుతుంది.
మనం ఎన్నైనా ఎన్ని ట్యాంకులు?
10 ట్యాంకులు నింపుతుంది.
10 ఉన్నాయా అప్పుడు?
10 అప్పుడు 10 సార్.
10 సార్, 10 నింపుతున్నాయి సార్,
10 ట్యాంకులు నిండుతుండే కదా.
1 కరోడ్ లీటర్ సార్ అప్పుడు.
ఎంత?
1 కరోడ్ లీటర్స్ డైలీ నింపుతుంది.
1 కోటి లీటర్లు at a time కదా, ఎట్ ఏ టైమా?
1 కోటి లీటర్లు నింపుతుంది. 10 MLD capacity, 10 MLD ముడతాం మేము At a time Daily.
At a time. ఇప్పుడు ఏంది మరి అది
మేము 10 నిమిషాలు కూడా కరెంట్ ఓనియకుండా సార్.
అన్న? అది ఇప్పుడు ఏమవుతుంది?
ఈ ట్యాంక్ కెపాసిటీ పెరిగినాయి
ఇప్పుడు 2009 నేనండి, 2000 గోపాల్ మనోరన్న 2009 మనం 10లో స్టార్ట్ చేసిన స్కీము సంగారెడ్డి ప్రజల కోసం drinking water.
అవును,
At a time 10 ట్యాంకులకు మనం వాటర్ ఎక్కించేటోళ్ళం. సప్లై ఎంతసేపు అయింది? గంటనా, గంటన్నర, 2 గంటల?
23 అవర్స్ నడిచింది సార్.
అంటే గంట డైలీ గంట సప్లై గంట ఇస్తాం సార్.
23
అప్పుడు ఎంత?
గంట గంట.
గంటన్నర, తక్కువ గంటన్నర నీళ్ళు. ఓకే, ఆ సిస్టమ్ ఇప్పుడు నడుస్తుందా నడుస్తలేదా అది చెప్పండి నాకు. మీరు మాట్లాడండి,
సార్, ఆ సిస్టమ్ నడచలేదు సార్. అది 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 పోయిన తర్వాత ఏమైంది, వీళ్ళు ఒక పబ్లిక్ హెల్త్
అది ఎందుకు పోయింది అది చెప్పు నాకు.
వీళ్ళు నీళ్లు తక్కువ పడుతున్నాయి, ఎక్కువ ట్యాంకులు కావాలని మళ్ళీ 80 కోట్లకు అప్లై చేసారు సార్ గవర్నమెంట్. పబ్లిక్ హెల్త్కి 80 కోట్లు తీసుకొని మళ్ళీ కొన్ని ట్యాంకులు కట్టి కొన్ని లైన్లు వేసారు. దాంతో లైన్ మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ చేంజ్ చేసారు సార్. అది ఇలా సగమే ఇచ్చి సగం మిషన్ భగీరథ నీళ్ళు తీసుకుంటారు ఇప్పుడు వాళ్ళు చేంజ్ చేసారు సార్. వాళ్ళు
అంటే ఇప్పుడు ఆ 10 ట్యాంకులకు డోకలేదు కదా,
డోకా లేకుండే, కానీ ఇప్పుడు 5 లైన్లు కట్ చేసారు. 5కే ఇస్తున్నాం ఇప్పుడు, ఇక్కడ నుంచి 5-6 ట్యాంకులకే ఇస్తున్నాం.
7
మిగిలిన మిషన్ భగీరథకి పోతున్నాయి సార్.
ఏ టైం
ఇంకోటి
మళ్ళీ 80 కోట్లు ఖర్చు పెట్టింది సార్ మళ్ళీ.
ఇప్పుడు అప్పుడు 2010లో
ఏమయ్యా గోపాల్?
సార్, ఇప్పుడు మనం 10లో ఉన్న 10 ట్యాంక్ ఇచ్చాం సార్. ఇచ్చిన తర్వాత ఇప్పుడు న్యూ సంపకి వచ్చే లైన్ ఉంది కదా, ఈ మధ్య లీకేజ్ వల్లే డమ్ అయిపోయింది. మొన్న 2 years అంటే 21లో స్కీమ్లో బంద్ అయింది. అక్కడికి దీనికే తీసుకుని బంద్ అయినాం 21లో. ఇప్పుడు మిషన్ బాగా తీసుకుంటున్నాం అనమాట. అవి
నాకు ఇప్పుడు ఏం కావాలంటే గత 2009-10లో మనం ఏదైతే 10 ట్యాంకులకు నీరు ఎక్కిస్తున్నాం కదా, అది నాకు క్లియర్ కావాలి. అది ఎట్లా చేస్తారు చెప్పు నాకు.
క్లియర్ అని అంటే క్లియర్ అవడానికి మళ్ళీ కొత్త లైన్ వేయాలి.
ఎక్కడి నుంచి చేయాలి,
ఇప్పుడు నువ్వు సంపకి రాజంపేట కొత్త సంపకి వచ్చారా, ఆడకే కొత్త లైన్ వేయాలి. మళ్ళీ
ఎన్నిటికి ఆ లైన్లే పాత ఏమైనా మా లైన్లు?
పాత లైన్ అవి డమ్ అయిపోయినాయి, అవి లీక్ అవుతున్నాయని డమ్ అయిపోయినాయి.
లైన్ ఫెయిల్ అయింది సార్. లైన్ ఫెయిల్ అయినాక డిఐ లైన్ వేసింది కదా,
డిఏ లైన్ వేస్తే డిఏ లైన్ K7 వేసారు, K9 వేస్తేనేమో సప్లై అవుతుంది. K7 వేసారు రేవన్ ట్యాంక్ వేసారు.
అంటే ప్రెషర్ తక్కువ వస్తుంది సార్.
మంజీరా ఎండిపోయినాక సింగూరుకేంచి వస్తాయి కదా, ఎప్పటికి వస్తాయి కదా అని సింగూరుకేంచి ఇక్కడ వేసారు మనకు గ్రావిట్లో వేసిన లైన్ మనకు ఇక్కడ ఈ సంపల లైన్ గ్రావిట్లో వేసారు.
ప్రెషర్
ఎప్పటికీ సింగులు ఉంటాయి కాబట్టి అని సింగూరుకేంచి వస్తాయి కాబట్టి సింగూరు వేసారు. మంజీరా అప్పుడు ఎండిపోతుంది కదా, ఇబ్బంది అవుతుంది అని చెప్పి సింగూరుకే చేసారు అనమాట.
మరి అప్పుడు ఉన్న లైన్లు కరెక్టా, ఇప్పుడు మీకు వచ్చేది కరెక్ట్ నడుస్తుంది అది చెప్పు నాకు.
ఇప్పుడైతే ఇప్పుడు అక్కడికి నడుస్తుంది, న్యూ టౌన్కే నడుస్తుంది.
మీరు మరి కంప్లైంట్లు ఎందుకు వస్తున్నాయి నాకు?
ఇప్పుడు మిషన్ బాధ లీకేజ్ అవుతాయి కదా, వారం వారం 10 రోజులు లీకేజ్ అవుతున్నాయి.
ఎందుకు అవుతున్నాయి అవి?
ఆ మిషన్ బాధ ఆ లైన్ మెయిన్ లైన్ అయిపోతున్నాయి. సంఘ ఇప్పుడు మన బుధేరకించి ఇక్కడ
ఎందుకు అవుతున్నాయి?
సార్
అది ఆదాం
చెప్పాలా ఎక్కడ మళ్ళీ
మిషన్ భగీరథ కాంట్రాక్టర్లు వాళ్ళు మెయింటైన్ 10 ఇయర్స్కి ఇచ్చారు సార్. వాళ్ళు మిషన్ భగీరథ ఎవరైతే చేసిర్రో స్కీమ్ 10 ఇయర్స్ ఇచ్చారు వాళ్ళకు.
పైపులు?
ఆడ సింగూర్ ప్రాజెక్ట్ కాడ ఫిల్టర్ బెడ్ కట్టారు 100 కోట్లు. అది అది కట్టి వాళ్ళు నీళ్ళు ఎప్పుడైతే ఇస్తారో 10 ఇయర్స్ మెయింటైన్ చేయాలి సార్ వాళ్ళు. ఇక్కడ జి గోపాలకృష్ణారెడ్డి అని మెయింటైన్ చేస్తున్నాడు. 10 సంవత్సరాలు అయినా నీళ్ళు ఇవ్వాలి. అయితే ఇప్పుడు 8 సంవత్సరాలు అయింది సార్. ఇప్పుడు ఇంకా 2 ఇయర్స్ ఇవ్వమంటే అయినా చాలా కింద మీద పడుతున్నారు వాళ్ళు నీళ్ళు ఇచ్చేందుకు. పైపులు అంతా డ్యామేజ్ అయినాయి, ఏర్ వాళ్ళు పని చేస్తలేవు, తులసి వాళ్ళు పని చేస్తలేవు, వాడు ఏం కూడా రిప్లేస్ చేస్తలేడు. పలిగిపోతే వారం రోజులు ఆగి వారం రోజులకి చేస్తున్నాడు. ఇప్పుడు మనకు మొత్తం నీళ్ళంతా డ్యామేజ్ ఉన్నాయి
ఈ హైవేస్
అంటే భగీరథలో వేసిన పైపులన్నీ నాణ్యత లేని పలిగిపోతున్నాయి.
సార్. ప్రాబ్లమ్ ఉంది సార్, ఆడ
అందుకే సంగారెడ్డి పబ్లిక్ సఫర్ అవుతున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు, అంతే కదా.
సఫర్ అవుతుంది సార్. 50% సఫర్ అవుతారు. అవును సార్, 50% సఫర్ అవుతుంది సార్. దాంతో ఇవి మనం ఇక్కడికి వెళ్ళి ఇచ్చే నీళ్ళు కరెక్ట్ అవుతున్నాయి, అక్కడికి వెళ్ళి వచ్చే నీళ్ళు మొత్తం రోజు ఆగుతున్నాయి సార్,
ఏది మన ఉమ్మడి రాష్ట్రంలో ఏదో లైన్లు వేసినామో పైపులు వేసినామో అవి కరెక్ట్ ఉన్నాయి.
కరెక్ట్ పోతాయి.
రాష్ట్రం వచ్చిన తర్వాత ఏ పైపులు అయితే వేసినారో అవి పలిగిపోతున్నాయి.
అది కరెక్ట్ మెయింటెనెన్స్ జీరో ఉన్నది సార్. వాళ్ళు పెద్ద కాంట్రాక్టర్లు, వాళ్ళని ప్రశ్నించితే కరెక్ట్ వాడు ఏం సమాధానం చెప్తలేరు సార్. వాడు కాంట్రాక్టర్ లైన్లోనే రాడు, లైన్లోనే రాడు.
చెప్పాడు వాడు, వాడు పెద్దోడు కాబట్టి వాడు చెప్పాడు, వాడు రాను కూడా రాడు. రైట్, ఇది లెక్క. ఇప్పుడు మనం సొల్యూషన్ చెప్పండి నాకు ఇక అంతే. నాకు ఇప్పుడు 10 ట్యాంకులు పాత లెక్కలో స్టార్ట్ కావాలి. మీరు కొత్త భగీరథ ఇస్తున్నారు కదా, మీరు అది ఎట్లా చేస్తారో? కొత్త ఎన్ని భగీరథకి ఎన్ని? నా పాత 10 ట్యాంకులు ఏదేది? గంజి మైదాన్, రెవెన్యూ కాలనీ, కొత్త చెప్పన్నా పాత
మొత్తం 10 సార్. ఇప్పుడు రెండే ట్యాంకులు కొత్త అయినాయి సార్.
government hospital,
ఇప్పుడు కొత్త రెండే అయినాయి ఇప్పుడు.
government hospital back side, Uppar Bazar, మీది బజార్,
సాయినగర్, ఐమాన్ నగర్,
చాణక్యపురి, శాంతినగర్.
ఐమాన్ నగర్, సాయినగర్,
ఈ శాంతినగర్ అని రాదురా ఇవన్నీ ఎందుకు?
అదే ఐమాన్ నగర్ ఐటీఐ కదా,
Manjira Nagar tank,
Vizianagaar tank, మళ్ళీ విజయనగర్ కాలనీ ఉంది కదా,
Vijayanagar colony, Vijayanagar colony tank,
Tara
Tara degree college tank.
ఇవి 10 ట్యాంకులు.
చెప్పు 10 ట్యాంకులు చెప్పు నువ్వు. గోపాల్ చెప్పు, Gopal అని పేరు చెప్పు.
Government hospital tank, Gopal government tank, jail tank.